ఈ మార్కెట్ కూడా అప్పుడు మీరున్నప్పుడు చాలా ఫండ్స్ వచ్చి దీన్ని ఒక సుందరీకరణగా చూపిస్తున్నాను అలాగే ఈ టెంపుల్ కూడా దాదాపు పదిహేను లక్షల రూపాయలు ఎస్ఏ ఫండ్స్ ఇచ్చి దీని డెవలప్మెంట్ కు మీరు ఎంతో సహకరించారు దాని చాలా కృతజ్ఞతలు అలాగే నూతన పాలక మండలి సభ్యులకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు ప్రత్యేక శుభాభినందనలు తెలుపుతూ ముగిస్తున్నాను థ్యాంక్ యూ పదవి ప్రవాసీ కార్యక్రమం చేసినటువంటి మన అన్న గారికి మరియు మాజీ మున్సిపల్ చైర్మన్ గిరిభూషణం గారికి మరి సంజయ్ గారిని అడగగానే మరి దీనికి అభివృద్ధికి సహకరించాలని చెప్పగానే సరే అని చెప్పి అప్పుడు అభివృద్ధిని కొంచెం ముందు జరిపి దీని సహాయానికి సహకరించినటువంటి సంజయ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మరియు అంతేకాకుండా దీనికి ఈ షెడ్ నిర్మాణానికి మరియు ఆ రూమ్ నిర్మాణానికి కానీ ఎస్డి ఆఫీసుల నుంచి పది లక్షలు ఇచ్చిండు సంజయ్ అన్న దానితో కూడా దేవాలయం ఎంతో సుందరంగా తీర్చిదిద్దపడది మరి దీనికి సహకరించినటువంటి సంజాన్న గారికి మరియు సంజాన గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అక్కడ ముందు ఈ మార్కెట్లో ఖాళీగా ఉంటుండే మరి సంజయ్ నచ్చడం షెడ్ల నిర్మాణానికి వన్ ట్వంటీ షెడ్ కూడా వేయించడం జరిగింది సంజయ్ అన్న ఈ దీన్ని కూడా ఫ్లేవర్స్ కానీ ఈ రోడ్డు కూడా సరిగ్గా పొందడానికి మరియు ఈ యొక్క మార్కెట్ కానీ మున్సిపాలిటీ నిధులు వచ్చింది చేయడానికి సంజయ్ మరి ఆలయ ఆలయ అభివృద్ధికి మా మున్ముందు మాకు సహకరించి సజా చేస్తారని ఆకాంక్షిస్తూ మరొకసారి ఈ ఆలయ ధర్మకర్తల మండలానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాయి ఎంతోమంది భక్తులు ఇక్కడికి రావడం అదే విధంగా ఆ సమగారి ఆశీస్ ప్రభుత్వం భవాలి అంజీ బ్రిటిష్టి అందరూ కూడా సుఖ సంతోషాలు పొందామని చెప్పి రోజు రోజు కూడా భక్తులు ఎక్కువ రావడం జరిగింది అలాంటి సందర్భంలో నిరంతరం ముఖ్యంగా భగవంతుని ఆశిశో రెడ్డి నిరంతరం అభివృద్ధి భాగంగా శాసనసభ్యులు మీరు కూడా కొంతవరకు భాగస్వామ్యం చేసినందుకు నేను భక్తులకు వ్యవస్థాపక ప్రభుత్వం చేయడం నివంతం ధన్యవాదాలు పాత్రిక ధన్యవాదాలు చేస్తాను ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు రెండు సంవత్సరాల కోసం నూతన సహకరించిన గౌరవ సురేఖ గారికి జిల్లా మంత్రి గారికి నా మా ఎంటోమెంట్ అధికారులందరూ కూడా పేరు పెట్టిన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఈ ప్రాంతంలో ఆలయ సేవలు ఉన్న కుటుంబం నుంచి బాశెట్టి లవ్ కుమార్ గారు గౌరశెట్టి గణేష్ గారు మధుల శంకర్ గారు రాజ వెంట్ గారు కులాల సంజయ్ గారు ఈ ఆలయ ఆఫీసులో గతంలో ఏ విధంగా అయితే దాదాపుగా సేవకు మందుల శంకర్ గారు దాదాపుగా అందరూ ఉన్నారు వారందరూ అవకాశాలు తెలియదు గతంలో ఏ విధంగా అయితే అభివృద్ధి జరిగిందో ఆ భగవంతుని ఆశీస్సులతో జరగాల ఉపా కూడా తెలియజేస్తాను అదేవిధంగా దీని పునర్నిర్మాణంలో కొంత సందర్భంలో ఈ ప్రాంతంలో వ్యాపారం చేసుకునే వాళ్ళు కూడా సహకరించిన మా నాగ్గ విషయం సభలు కావచ్చు వారందరూ కూడా హిందూ బంధువులందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఎక్కడ కూడా ఎవరు ఇందుకు కానీ చూసిన మార్కెట్ అభివృద్ధి అయ్యి ఒకప్పుడు ఉండేది మార్కెట్ ఇటు వచ్చే పరిస్థితి కూడా లేకుంటే అలాంటిది రైతు పదార్థాలు ఓపెన్ చేయడం ఓపెన్ చేయడం రేపటి నాకు మీతో పాటు ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో ఓపెన్ చేస్తే ఇంకా కూడా బాగుంటుంది కూడా ఈ ప్రాంత వాసులకు నిరంతరం ముందుబాటులో ఉంది ఇంకా కూడా ఏ అభివృద్ధి కానీ శాసనసభ్యులుగా నేను ముందుబాటులో ఉంటానని చెప్పి కూడా తెలియజేస్తూ మరొకసారి ఇలాంటి ధర్మకర్తల ప్రమాద స్వీకారానికి నేను ఆహ్వానించిన ధర్మకర్తలకు మా ఇంటెంట్ వీరో గారికి